హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు నేను మిగిలిపోయిన అన్నంతో snacks ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, బయటంతా ఎంతో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా చేసుకునే ఈ leftover rice snacks ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ మిగిలిపోయిన అన్నాన్ని మిక్సీలో వేసుకొని అండ్ ఆ అన్నంతో పాటు ఒక మీడియం సైజు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని మిక్సీలోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తటి పేస్ట్లా అయ్యేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా వచ్చిందండి. ఇందులో ఎలాంటి ఈనో కానీ సోడా కానీ అస్సలు యాడ్ చేయలేదన్నమాట. సోడా, ఉప్పు అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. ఈ రైస్ పేస్ట్ని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఈ బౌల్లోకి ఇప్పుడు మిగిలిపోయిన అన్నం అంటే నేను నైట్ మిగిలిన అన్నంని ఇలాగా పేస్ట్లా చేసుకున్నానండి. అప్పటికప్పుడు కాదు, నార్మల్గా అయితే మనం చద్దన్నం అంటాం కదా, ఆ రైస్ అన్నమాట. ఈ రైస్లోకి నేను ఒక 2 స్పూన్స్ పెద్ద గంటి ఉంటుంది కదా, మీడియం సైజు గంటి, అలాంటి దాంతో 2 స్పూన్స్ వరకు వీట్ ఫ్లోర్ వేసుకున్నాను, గోధుమ పిండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. గోధుమ పిండి మ్యాక్సిమం ఒక కప్పు అయితే చిన్న మీడియం సైజు కప్పు ఉండిద్ది అనమాట. నాకు ఈ చిన్న బౌల్లో ఈ మిశ్రమం మొత్తం కలుపుకోవడానికి కష్టంగా ఉండి వేరొక పెద్ద బౌల్లోకి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఈ గోధుమ పిండి, రైస్ ఈ బ్యాటర్లోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలన్నమాట. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక 3 స్పూన్స్ వరకు మనం ఉప్మా రవ్వని వేసుకొని ఇంకోసారి ఇవంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు రెస్ట్ ఇచ్చుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా చాలు, ఎక్కువ టైం ఏం అవసరం లేదు. తర్వాత రెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఇట్లాగా ఉండలా వస్తున్నాయని మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను అనమాట. తర్వాత స్టవ్ పైకి ఒక ప్యాన్ తీసుకొని, గుంటగా ఉండే ప్యాన్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా మనం బోండాలు వేసుకుంటాం కదా, ఆ షేప్లో నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట.
చూసారు కదా, కాకపోతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బోండాలు అనేవి మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇందాక చూపించిన కలర్లో అయితే బయటికి తీయొద్దు, ఎందుకంటే లోపల ఉడకటం లేదనమాట. సో కొంచెం రెడ్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకుంటే లోపలంతా చాలా బాగా ఉడికిపోతుంది, పైనంతా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మన స్నాక్స్లోకి చట్నీ ఉండాలి కదా, సో ముందుగా వేరుశనగ పప్పుని బాగా వేగించుకోవాలి. చట్నీ వచ్చి dry chilli and peanut chutney అనమాట. వేరుశనగల్ని బాగా వేగించుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 6-7 వరకు ఎండుమిరపకాయలను వేసుకొని మంచిగా అవి బాగా ఫ్రై అయ్యేటట్టు కరకరలాడేటట్టు వేగించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకొని మంచిగా వేగించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. వాటిని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల వరకు వేగించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ కింద ఆపేసి ప్యాను వేడిగా ఉన్న టైంలోనే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఆ హీట్ మీదే జస్ట్ ఒక 2 మినిట్స్ వేగించుకుంటే చాలు. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత వీటన్నిటిని మిక్సీ గిన్నెలోకి వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని, క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు చట్నీని పోపు పెట్టుకోవాలి. అందుకోసం ఒక చిన్న పోపు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఒక 1.5 స్పూన్ వరకు మిక్స్డ్ తాలింపు గింజలను వేసుకొని ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న ఈ చట్నీని వేరొక గిన్నెలోకి తీసుకొని అండ్ ఈ పోపును కూడా ఈ గిన్నెలో ఉన్న చట్నీలోకి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అంతే అండి, ఎండుమిరపకాయల వేరుశెనగ పప్పు చట్నీ రెడీ అయిపోయింది. చూసారు కదా. Thanks for watching. Please like, share and subscribe to Simply Baaru channel. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please support Simply Baaru channel. Me family మెంబర్స్కి, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.